Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని Darsi నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని కురిచేడు రోడ్లో సుజాత మిల్క్ లైన్ సమీపంలో హెచ్టి ఎల్టీ విద్యుత్ వైర్లు గల విద్యుత్ స్తంభమును గుర్తు తెలియని వాహనం ఢీకొనగా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి శుక్రవారం జరగ్గా సంఘటన సమాచారం మనదర్శి వార్తలు ఛానల్ నందు ప్రసారం చేయటం జరగ్గా ఈరోజు శనివారం ఉదయం అధికారులు ఆ స్తంభాన్ని తొలగించి కొత్త స్తంభంను ఏర్పాటు చేసి వైర్లు బిగించే చర్యలు చేపట్టడం జరిగింది. పరిసర ప్రజలు సమస్య పరిష్కారానికి పాటుపడిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
మీ బోర్డులే.